So present ఏమేమి సినిమాలు చేస్తున్నారు సార్?
ప్రస్తుతానికైతే నేను చెప్పాల్సింది చాలా ఇంపార్టెంట్ సినిమా మా సురేందర్ రెడ్డి గారిది, డైరెక్టర్ గారిది, సైరా నరసింహారెడ్డి చేసిన ఒక్క
మళ్ళీ? ఓకే. సో ఆ జర్నీ అసలు ఆగ ఆగేటట్లేదంటుంది.
దేవుని దేవాలు ఇలాగే కంటిన్యూ కావాలా, నేను ఎప్పుడు కోరుకునేది అదే. ఈ సినిమాలో కూడా సేమ్ ధృవలాగానే ఒక మంచి క్యారెక్టర్ అండి.
Okay, super. So చిర చాలామందికి చిరంజీవి గారి పక్కన నిలబడి అలా కనిపిస్తే చాలా దూరం నుంచి అనుకుంటారు, అలాంటిది మీకు మంచి క్యారెక్టర్ పడింది.
చిన్న షార్ట్ ఉంటుంది కానీ స్వీట్గా ఉంటుంది అంతే. నేను చిరంజీవి గారి పెద్ద ఫ్యాన్ అండి చిన్నప్పటి నుంచి. అసలు చిరంజీవి గారి సినిమాలు అన్నీ చూశాను.
ఓకే
అప్పట్లో మాకు రెండు థియేటర్లు ఉండేవి సికింద్రాబాద్, అంటే మా థియేటర్లు అంటే నా థియేటర్లు కాదు, మా ఇంటి పక్కన థియేటర్లు. ఒకటి ప్యారడైజ్, ఒకటి యశోధర అని సికింద్రాబాద్లో ఉండేది. ఈ రెండు థియేటర్లు ఆల్టర్నేటివ్. ఇక్కడ చిరంజీవి గారి రాక్షసుడు వచ్చిందంటే అక్కడ కిరాతకుడు వస్తుంది, ఇక్కడ దేవంత కూడా వచ్చిందంటే అక్కడ దొంగ కూడా వస్తుంది. ఇట్లా ఇది ఒకటి, ఈ సాటర్డే, ఇది సండే, అట్లా రెండు థియేటర్లలో మొత్తం సినిమాలు కవర్ చేసినాం హీరో గారి. ఆ తర్వాత పర్సనల్గా రెండు మూడు సార్లు కూడా బర్త్డేకి కానీ మీలో కోటీశ్వర్ ప్రోగ్రామ్ కానీ కలిశాను. ఇంకా లేటెస్ట్ ఏంటంటే నేను సైరా నరసింహారెడ్డికి మద్రాస్ వెళ్ళిన, మొన్న మద్రాస్లో చేసాను అనమాట షూటింగ్ మూడు రోజులు. వెళ్ళినప్పుడు సార్ని పోయి కలిస్తే సార్ గుర్తుపట్టారు, రాఘవేంద్రరావు గెటప్ గురించి మాట్లాడారు. Thanks sir అని చెప్పి కాలు మొక్కిన సార్కి. మొక్కిన తర్వాత సార్ అన్నాడు, చిన్న క్యారెక్టర్ కానీ నీకు మంచి పేరు వస్తుంది అబ్బాయి అన్నాడు. Thank you sir అని చెప్పిన.
అన్నారు.
సార్ అన్నాడు. అని చేసినాక మళ్ళీ సారు రెండు మూడు సార్లు నేను ఏంటంటే అట్నే పడుకున్నా. పడుకుంటే నవీన్ లేవు అది అని చెప్పిండు. అమ్మ నా పేరు పెట్టి పిలిచిండు సార్ అనుకొని అసలు ఎంత ఖుషి అయిపోయింది సార్ నా లొకేషన్లో. ఇంత పెద్ద కాస్టింగ్ అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, విజయ్ సేతుపతి, సుదీప్, మన ఎవరు కిచా, జగత్బాబు గారు, ముఖేష్ రిషి, రవికిషన్, ఇంకా మన తెలుగు ఆర్టిస్టులు వందల మంది ఇట్లా ఫుల్ గుంపులో నేను ఆయన అంత కాంబినేషన్ అసలు చాలా ఎంతకన్నా ఆనందం ఏముంటుందండి. అంత మెగా స్టార్లతోటి నిలబడి చేసిన ఒక రెండు రోజులు. మా సురేందర్ సార్కి చాలా thanks చెప్పుకోవాలి ఈ విషయంలో అయితే.
సూపర్.
ఎవరు లేని లక్ నాకు వచ్చింది అందులో.
ఓకే, సూపర్.
అదొకటి. ఎఫ్ టూలో ఒక చిన్న క్యారెక్టర్ చేశాను. అనిల్ రావిపూడి గారు కూడా నాకు ప్రతి సినిమాలు ఇస్తున్నారండి ఆయన.
ఓహో, ఎఫ్ టూలో కూడా వేస్తారు. సూపర్, ఎఫ్ టూలో కూడా వేస్తారు.
సార్ దాంట్లో కూడా పటాస్ చేసిన, సుప్రీం చేసిన, రాజా the great చేసిన, ఎఫ్ టూలో చేసిన. అండ్ మన శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు కామెడియన్, ఆయన సొంతంగా డైరెక్షన్ చేశాడు ఇప్పుడు సినిమా ఒకటి. ఆ సినిమా వచ్చేసి గమ్మత్తు, దాంట్లో కూడా మంచి క్యారెక్టర్స్.
గమ్మత్.
నేను, చిత్రం సీన్ గారు, ఇంకో నవీన్ నేని అని ముగ్గురిది మంచి కామెడీ విలన్స్ అనమాట.
ఓకే.
ఒకటి వచ్చి కోబ్రా, లిజర్డ్, ఫ్రాగ్, ముగ్గురం అనమాట.
Cobra, lizard, frog.
Cobra వచ్చి మా బాస్, నేను లిజర్డ్, నేను ఫ్రాగ్, అతను లిజర్డ్ అనమాట.
ఓకే
చాలా కామెడీ ఫన్నీగా ఉంటుంది. అండ్ బాహుబలి సిరీస్ ఒకటి హిందీలో చేసినాం ఈ మధ్య రాహుల్ బోస్ తోటి, అదొకటి.
ఓకే
అండ్ హీరో హీరోయిన్ అండ్ నవీన్ చంద్ర తోటి ఇట్లా కొన్ని చిన్న చిన్న సినిమాలన్నీ చేశాను. లక్కీగా కానీ కొన్ని పడ్డాయి సినిమాలన్నీ.
ఓకే.
అండ్ Jabardasth కొన్ని షోస్
సో హ్యాపీగా సాగిపోతుంది లైఫ్.
హ్యాపీగా సాగిపోతుంది. ఇట్లా ఉంటే చాలు నాకు, ఇంతకన్నా ఎక్కువ లేదు.
అండ్ ఫస్ట్ మధ్యలో అడుగుదాం అనుకున్నాను. సో మధ్యకాలంలో యాజ్ టీజ్ రాఘవేంద్రరావు గారిని కూర్చోబెడితే ఎలా ఉంటారో యాజ్ టీజ్ ఉన్నారు సార్. అసలు ఆ షో స్పెషాలిటీ ఏంటి? ఆ రోజు మిమ్మల్ని ఎందుకు రాఘవేంద్రరావు లాగా కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఆ షో ఏంటి అసలు, ఆ విశేషాలు ఏంటి?
యాక్చువల్లీ ఏమైందంటే అండి, అవినాష్ కార్తిక్ వాళ్ళ టీం ఏం చేశారంటే ఒక సౌందర్యలహరి అని మన ప్రోగ్రామ్ వస్తుంది, దాన్ని స్పూఫ్ చేయాలని అనుకున్నారు. అనుకుని అప్పుడు నన్ను నన్నే అనుకున్నారు వాళ్ళు. ఫస్ట్ నుంచి నవీన్ అయితేనే బాగుంటుంది, గడ్డం గిట్ల ఉన్నది కదా మనం బాగా చేయొచ్చు అని అనుకున్న తర్వాత నేను లేను, అవుట్ ఆఫ్ స్టేషన్లో ఈవెంట్లో ఉన్నా. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ షూటింగ్ ఉంది. అన్న నువ్వు ఇట్లా వస్తే షూట్ చేయొచ్చు అంటే మరి పొద్దున వరకు వస్తే నీకేం ప్రాబ్లం లేదు అంటే సరే అన్నారు. కానీ ఆ రోజు క్యాన్సిల్ చేసుకున్నారు. మళ్ళీ నేను పొద్దున వచ్చి మళ్ళీ నేర్చుకోవడం ఇదంతా అవుతుంది అని చెప్పి క్యాన్సిల్ చేసి అట్ట ఓ నాలుగైదు వారాలు క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా లేదులే అనుకున్నా. అనుకున్న తర్వాత ఓ రోజు అన్న ఉంది మళ్ళీ ఖచ్చితంగా రావాలంటే పోయినా. అభి గారు వెళ్ళి చేయంటే వెళ్ళి వెళ్ళిన తర్వాత నేను స్క్రిప్ట్ గిట్ ఏం లేదు కానీ ఒక మూడు రోజుల నుంచి కంటిన్యూగా సార్ ప్రోగ్రామ్స్ అది చూస్తూనే ఉన్నా. టీ ఏది సౌందర్యలహరి ప్రోగ్రామ్ నగ్మా గారితో చిరంజీవి గారితో అన్ని ప్రోగ్రామ్ చూసి సార్ ఎట్ట చేస్తున్నాను చూసుకున్నా. డైలాగులు ఇచ్చారు కానీ ఆ డైలాగులు కాన్సన్ట్రేషన్ పక్కన పెట్టేసి సార్ చేసినట్టు చేస్తే చాలనుకుని ఆ ఎంట్రీ ఆ నవ్వు అవన్నీ చేశానండి. పర్ఫెక్ట్గా వచ్చింది, నాకు మంచి పేరు వచ్చింది. ఎక్కడ పోయినా రాఘవేంద్రరావు అంటున్నారు. లక్కీగా ఏంటంటే గురువు గారు రాఘవేంద్రరావు గారు గెటప్ సింగ్ గారికి ఫోన్ చేసి అప్రిషియేట్ చేశాడు. ప్రోగ్రామ్ చాలా బాగుంది, మీరు ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నీట్గా వచ్చింది, వాడు చేసినోడు కూడా పర్ఫెక్ట్ చేశాడు, చాలా బాగా చేశాడు, ఒకసారి కలువమని అంటే వెళ్ళాను. రెండు మూడు సార్లు వెళ్ళాను కానీ కలవలేదు సార్కి. కలుస్తానండి పర్సనల్గా సార్కి కలిసి వస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి ఒక ఎపిసోడ్ చేశాను మళ్ళీ గురుగారు లాగా రైజింగ్ రాజ్ గారి టీంలో చిన్న ఎపిసోడ్ బాగా వచ్చింది, అది కూడా విన్నింగ్ ఎపిసోడ్ అండి.
ఓకే, నిజంగా యాజ్ టీజ్ ఉన్నారు సార్.
ఎస్ అండి.
సూపర్. ఆ ఎపిసోడ్ కూడా చాలా బాగుంది.
అండ్ రాంగోపాల్ వర్మ గారు చూసి ఆయన లక్ష్మీస్ ఎన్టీఆర్లో క్యారెక్టర్ ఇచ్చారు, రాఘవేంద్ర గారి క్యారెక్టర్ ఇప్పుడు నాకు.
ఓ my God, మీకు సూపర్.
అందులో ఓ cinema major Chandrakant cinema direction చేసే కొన్ని సీన్స్ అవి ఉంటాయండి అందులో.
సో రాఘవేంద్రరావు గారి క్యారెక్టర్ మీరు చేస్తున్నారు, సూపర్.
అవునండి,
అంటే ముందు స్టార్టింగ్ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను Jabardasth లో, అప్పటి నుంచి ఆ గడ్డం అనేది మాత్రం అలానే ఉండిపోయింది.
అవును.
అసలు ఆ గడ్డం స్పెషల్ ఏంటి, ఎందుకు తీ అసలు తీయరా దాన్ని ఇంకా?
అంటే ఒకటి ఇప్పుడు గ్లాసెస్ తీసి చెప్తా, ఓకేనా? ఇప్పుడు చూసుకున్నాగా. ఇప్పుడు నేను చెప్తాను నా గడ్డం స్పెషాలిటీ ఏంటంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ అది కిక్ టు పిక్చర్.
ఓకే,
అప్పుడు ఏం చేశానంటే నాకు సినిమాలు వస్తలేవనే టెన్షన్లో గడ్డం పెంచడం మొదలైంది. ఏ సినిమా రావట్లేదు, ఎన్ని ఆఫీసులు తిరుగుతున్నా ఒక్క దగ్గర వర్కౌట్ అవుతుంది, ఏ ఆఫీస్ పోయినా అందరూ ఏమంటారంటే మా దగ్గర అన్ని మంచి వేషాలే ఉన్నాయి అంటారు. అప్పుడు మనకు వేషం పడతలేదు. అరే ఏంది అన్ని మంచి వేషాలే అంటే మనం నాకు తగ్గ వేషం ఎప్పుడు వస్తుందా అని తిరుగుతా ఉన్నాం ఆఫీస్లో పండి తిరుగుతుంటే ఒకసారి గడ్డం పెరిగిపోయింది. పెరిగిన తర్వాత ఎన్టీఆర్ ఆర్ట్స్ వాళ్ళు ఆఫీస్ పెట్టారు. సరే ఒకసారి ట్రై చేద్దాం, మా డైరెక్టర్ గారు ఉన్నారు కాబట్టి ఏదైనా ఛాన్స్ ఏమైనా వస్తాయేమనుకుని అలా లోపలికి వెళ్ళాను. గడ్డం వేసుకొని మా డైరెక్టర్ గారు ఎదురుకొచ్చారు, సురేందర్ రెడ్డి గారు వచ్చి ఇట్లా చూసి అంతే ఒకటే మాట, మన నవీన్ నలభై రోజులు మాతో కిక్లో ఉంటాడు అన్నాడు అంతే.
అందరూ ఏమన్నారంటే కేవలం నీ గడ్డం కోసం పడ్డది వేషం అన్నారు. అందులో విలేజర్స్ ఆ టైప్ లుక్ ఒకటి వచ్చింది.
<laughs>
అక్కడి నుంచి మొదలైందండి.
ఓకే.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ నాకు Jabardasth మన సారీ కిక్ టూ సినిమాతోటి కొంచెం బ్రేక్ వచ్చింది. కిక్ టూ చేస్తూ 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 ఆ తర్వాత Jabardasth ఎంట్రీ, తర్వాత ధ్రువ, అండ్ ఈ మధ్యకాలం కొన్ని సినిమాలు చేశాను, చెప్తాను మీకు ముందు ముందు ఇంటర్వ్యూలో. అట్లా నాకు సెంటిమెంట్గా వర్కౌట్ అయింది. మధ్యలో ధ్రువకి తీశాను, మొత్తం క్లీన్ షేవ్ చేసి చేసిన చేసినాక పోయి థియేటర్లో చూస్తే నేను చేసిన కొంతమంది నాకు తెలిసిన వాళ్ళకి తెలిసిన నవీన్ అంటున్నారు, కానీ వేరే వాళ్ళు ఎవరు గుర్తుపడతలేరు.
ఆహా.
మళ్ళీ గడ్డం వచ్చేసింది నాకు అప్పటికి సినిమా రిలీజ్ అయ్యేప్పటికి ఎవరు గుర్తుపడతలే, ధ్రువ చేసింది ఎవరో అనుకుంటున్నారు అంతే. అట్లా అయిపోయింది. ఇంకా లేదు అని చెప్పి కంటిన్యూగా గడ్డం చేస్తున్నా. గడ్డం నవీన్ అనే కొంచెం ఫేమస్ అయింది ఇప్పుడు ఈ మధ్యకాలంలో. Thank you. అసలు నేను నా లక్ నా గడ్డమే అండి.
సో ఈ గడ్డం అన్నది మీ కెరీర్కి అడ్డం లేకుండా లక్ తీసుకొచ్చి పెట్టింది.
ఎస్, నాకైతే నిజంగా లక్ తీసుకొచ్చి పెట్టింది.
సూపర్. <laughs> గడ్డం చరిత్ర చాలా బాగుందండి.
చాలా బాగుందండి, thank you.
So దానివల్ల ఇక గడ్డం అనేది అట్లనే ఉంచుతారు ఇక.
ఉంచుతా, ఎప్పుడన్నా చూద్దాం మంచి బ్రేక్ వచ్చే క్యారెక్టర్ ఏదైనా ఉంటే ఒకరోజు ట్రై చేస్తా వితౌట్ గడ్డం కూడా. అప్పటికి మళ్ళీ జనాలు రిసీవ్ చేసుకోవాలి, జనాలకు అలవాటు పడాలి, నవీన్ అంటే ఇలా కాదు ఇలా కూడా ఉంటాడని చెప్పేసి అంతవరకు అలవాటు చేయాలంటే కొంచెం టైం పడుతుంది ఇంకా అండి.
ఓకే. సో ఈ గడ్డం వల్ల మీకు ఏమి ఇబ్బంది రాదా తినేటప్పుడు కానివ్వండి?
లేదండి, కొంచెం కొన్ని కొన్నిసార్లు వస్తుంది, అది చెప్పలేము మనము. ఆ ఇబ్బంది అంటే ఏం ఉండదు, ఇక నాకు అలవాటు అయిపోయింది ఇన్నేళ్ళ నుంచి.
అంటే గడ్డం అనేది అన్నిటికీ అడ్డం అంటారు.
ఏం అడ్డం లేదు నాకైతే, నాకైతే ఏం లేదు.
సో మీకేం అడ్డం <laughs> కెరీర్ పరంగా అది అడ్డం లేకుండా పోయింది, కానీ నా మనం రోజు చేసే పనులలో అది అది ఏమైనా అడ్డం రాదా ఏంటని?
యా, రోజు చేసే పనులలో కొన్నిట్లలో వస్తుంది, కొన్నిసార్లు ఇబ్బంది అవుతుంది. నాకు కూడా భయం అవుతుంది ఏంటంటే, నేను ఒకప్పుడు నాకు లాంగ్ హెయిర్ ఉండేది, అందరు జుట్టు నవీన్ జుట్టు నవీన్ అనేవాళ్ళు అప్పట్లో, జుట్టు నవీన్.
జుట్టు నవీన్.
ఆ తర్వాత క్రమక్రమంగా మన జుట్టు అంతా ఊడిపోవడంతో బట్టతల నవీన్ అయింది. నా టెన్షన్ ఏంటంటే మళ్ళీ గడ్డం కూడా ఊడితే ఎలా ఉంటుంది, నా పరిస్థితి ఏంటి, బట్టతల వచ్చినట్టు గడ్డం కూడా బట్టతల వచ్చిందనుకో ఇక నా పని అయిపోయినట్టే ఇక. అది నాకు ఒక టెన్షన్ ఉంటుంది తప్ప మిగతా ఏం లేదండి.
సో ఈ గడ్డంతో ఇప్పుడు ఒక బ్రాండ్, ఒక పేరు కూడా వచ్చింది మీకు, గడ్డం నవీన్ అని.
యా, గడ్డం నవీన్
అట్లాంటప్పుడు మీరు గడ్డం తీయకుండానే ఉండాలి ఇంకా.
నేను ఇప్పుడు తీయను ప్రస్తుతం.
ఎందుకంటే గడ్డం నవీన్ అంటే గడ్డం లేకుంటే గడ్డం నవీన్ ఎట్లా అంటారు?
ఇంకేమన్నారు, nothing Naveen.
Nothing Naveen,
Actual నాకు బిరుదు కూడా ఉంది నథింగ్ నవీన్ అని, అంతే అయిపోతుంది అప్పుడు.
నథింగ్ నవీన్ అని కూడా ఉంది.
Yeah, we should be do as a something Naveen.
Okay, super. So అసలు ఇండస్ట్రీకి ఏ ఇయర్లో మీరు ఎంట్రీ ఇచ్చారు? సో ఎందుకు మీకు ఇండస్ట్రీకి రావాలనిపించింది ఏంటి?
నైన్టీన్ నైన్టీ ఎయిట్లో నేను ఎంట్రీ ఇచ్చాను. అప్పుడు నేను ఎందుకు రావాలనిపించింది అంటే రెండు కారణాలు ఉన్నాయండి. ఫస్ట్ కారణం వచ్చి నేను స్కూల్లో ఒక నాటకం వేశాను, గొయ్యి అనే నాటకం వెస్లీ స్కూల్లో నేను చదివేటప్పుడు. అందులో నాకు ఒక క్యారెక్టర్ ఇచ్చారు, ఆ క్యారెక్టర్ నేను చేయాలి. తొమ్మిది రోజులు నేను ప్రాక్టీస్ చేసిన. ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి మా సార్ ఏం చేశారంటే ఆయన నన్ను చూడకపోతే నా కాళ్ళు చూస్తుంది. డైలాగ్ వచ్చినప్పట్లో షేక్ అయ్యేది నాకు ఎప్పుడు కూడా. ఆయన టెన్షన్ ఏంటంటే కరెక్ట్గా నాటకం వేసేటప్పుడు షేక్ అయిందంటే కరెక్ట్గా ఉండదని ఆయనకు ఎప్పుడు ఉండడు. కానీ మళ్ళీ కూడా నేను రోజు ట్రై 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 చేశాను. కరెక్ట్ మార్నింగ్ స్టేజ్ మీద చూస్తే నేను లేని, వేరే అతను ఉన్నాడు.
ఓకే.
తొమ్మిది రోజుల ప్రాక్టీస్ పోయింది. ఆ రోజు బాగా ఏడుపు వచ్చింది నాకు, నేను ఉండాల్సిన చోటు వేరే వాళ్ళు చేస్తున్నారు అని చెప్పి అనిపించి నేను ఎట్టి పరిస్థితుల్లో నాటకం చేయాలనే ఫిక్స్ అయిపోయింది మైండ్లో, నాటకం మీద పడ్డది. అండ్ ఆఫ్టర్ that కాలేజీకి వెళ్ళినప్పుడు ఒకసారి చిన్న డ్రామా వచ్చింది. ఆ డ్రామా చాలా కాన్ఫిడెన్స్గా చేసిన కాలేజ్లో అందరు క్లాప్స్ కొట్టారు, నువ్వు సినిమాలో పోతే బాగుంటుంది అన్న అని మొదలుపెట్టారు అక్కడ. సరే అని చెప్పి అనుకున్నా కానీ సినిమా అంటే ప్రపంచం అంటే ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. అప్పుడు మద్రాస్ అంటుండి ఉన్నది కూడా అప్పుడు మన మన దగ్గర Padmalaya studio, Annapurna studios and Ramanaidu studio ఉంది అప్పుడు ఉంది. కానీ మనకు అప్పుడు ఎంట్రీలు ఉంటాయా ఉండేవి తెలియదు, అక్కడ పోతే ఎవరిని కలవాలి మనకు ఏం ఐడియా ఉండకపోయింది. అండ్ చిన్నప్పటి నుంచి కూడా సినిమా పిచ్చి నాకు బాగా, సినిమాలు విపరీతమైన సినిమాలు చూస్తాను నేనైతే. చిన్నప్పుడే కొన్ని వందల సినిమాలు చూసేసిన. ఇప్పుడు అన్నీ చెప్తాను నేను దేని గురించి అయినా కానీ సినిమా నాలెడ్జ్ బాగుంటుంది నాకు. సో అట్లా కాలేజ్లో కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నాకు కాన్సన్ట్రేషన్ ఎటు అటు అయిపోయిన తర్వాత ఏం చేస్తే కరెక్ట్ ఉంటుందని చెప్పి సరే అని చెప్పి సినిమా మీద పడ్డా. కొంతమంది ఫ్రెండ్స్ కానీ వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేయడం వల్ల పోర్ట్ఫోలియో దించుకొని సినిమా ఇండస్ట్రీ మీద అప్పుడు కొద్ది కొద్దిగా ఫస్ట్ నన్ను ఇంటర్వ్యూ పిలిచింది రాఘవర్మ గారు ప్రేమ కథ చిత్రంకి.
First time
first time ఆయన చేస్తే ఆయన అన్నాడు పోర్ట్ఫోలియో చూసి నీకు ఇంకా టైం ఉంది అని చెప్పి పంపించేశాడు. సరే అని అయిపోయింది. నాకు ఫస్ట్ బ్రేక్ ఇచ్చింది మాత్రం సురేందర్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీలో.
Surender Reddy.